గంగాదేవి ఈ శంతనుణ్ణి చూస్తూ అతని దృష్టిలోకి రావాలి అనుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా అత ఆమె ముందుకి అష్టవసువులు వచ్చారు. అమ్మా తల్లి గంగాదేవి, మీరు భూలోకంలో జన్మిస్తున్నారని, జన్మించటం ఏం లేదు, తిన్నగా వచ్చేస్తుంది ఆమె. మీరు వస్తున్నారని, భూలోకవాసం చేస్తారని, మీరు ఆ శంతనుణ్ణి వివాహం చేసుకుంటారని మాకు తెలిసింది మహర్షుల ద్వారా. అయితే మా యొక్క కోరికని మన్నించండి అన్నారు. ఏమిటి నాయనా మీ కోరిక ఏమిటి అని అడిగింది. అష్టవసువులు అంటే ఎవరో కాదు, మనం మామూలుగా అర్థం చేసుకోవాలంటే ఈ యొక్క భూమికి పరిపాలించేటటువంటి ప్రకృతి శక్తులు. వసువు అంటే భూమిని మనం వసుంధర, వసుమతి ఇలా చెప్పుకుంటాం కదా. ఈ యొక్క వసుంధర, వసుమతి లాంటి పదమే ఈ వసువులు, భూమికి సంబంధించినవే. గాలి, అగ్ని ఇలా. అయితే పంచభూతాలు కదా అంటే పంచభూతాలు కూడా వాటికి ఆ పేర్లు కూడా ఉన్నాయి. అష్టవసువులు కూడా అందులోనివే. ఈ అష్టవసువులు సరే, మనం అన్నీ మానవీకరణ చేసుకొని మానవాకారాల్లో ఊహించుకుంటున్నాం కాబట్టి ఈ కథలో అన్నీ కూడా అన్ని ప్రకృతి శక్తుల్ని మనం మానవాకారాల్లోనే ఊహించుకుంటాం. దానికి సంబంధించిన కథ ఏంటంటే ఈ అష్టవసువులు ఇప్పుడు గంగాదేవితో చెప్తున్నారు. అదేమిటంటే, అమ్మ మేము వశిష్ఠుల వారి దగ్గర ఉన్నటువంటి నందిని అనేటటువంటి ఆవుని, గోమాతని, ఆయనకు సంబంధించి కామధేనువుని మేము అపహరించాం. అపహరించినప్పుడు ఆయన మా మీద కోపగించుకొని మాకు శాపం పెట్టారు. మీరు మనుషుల్లో జన్మించాలి, మానవ యోనిలో జన్మించాలి అని శాపం పెట్టారు. మాకెలాగూ తప్పదు, ఆయన వశిష్ఠుల వారు. మేము ఇక వాళ్ళ గర్భాన వీళ్ళ గర్భాన పుట్టటం ఎందుకు, మీరు ఎలాగూ భూలోకానికి వెళ్తున్నారు కదా, శంతను మహారాజుకి భార్యగా ఉండి మీరు ఆయనతో ఉంటారు కదా, మేము మీ గర్భాన్నే పుడతాం. మేము పుట్టగానే మీరు వెంటనే మమ్మల్ని ఏదో రకంగా చంపేసేయండి, మా యొక్క శాపం తీరిపోతుంది అని చెప్పారు.